హాయ్, హలో, నమస్తే అందరికీ. నేను మీ venkat. ADDANKI DAYAKAR మన తెలంగాణ congress పార్టీకి సంబంధించి ఈ వాయిస్ ఎప్పటి నుంచో పార్టీకి అనుకూలంగా కష్టకాలంలో మరి గెలుపోటములతో సంబంధం లేకుండా, పదవులతో కూడా సంబంధం వచ్చినా రాకపోయినా అడ్డుకున్నా బాధపడుతూనే పార్టీ కోసం ఒక నిబద్ధతతో పనిచేసిన వ్యక్తుల అతి కొద్ది మంది వ్యక్తులలో ADDANKI DAYAKAR ఒక్కడు అని చెప్పడంలో డౌట్ లేదు నాకైతే. నా వరకు 2014లో పోటీ చేశారు తుంగతుర్తి ఎస్సీ నియోజకవర్గం నుంచి, అలాగే ఓడిపోయారు. ఆ తర్వాత మళ్ళీ 2019లో కూడా పోటీ చేయడం జరిగింది. కానీ మరి అప్పుడు ఓటమే ఎదురైంది. అఫ్కోర్స్ congress పార్టీ అప్పుడు రెండుసార్లు పెద్దగా ఏం స్కోర్ చేయలేదు. కానీ 2023 ఎన్నికలప్పటికీ అక్కడ సీట్ రానియకుండా జరిగింది రాజకీయాలు. ఆయన మీద ఎక్కువ అంటే ఎందుకు congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మరి వచ్చి ఏడాది కాలం అయిపోయింది, వచ్చినా కూడా ఒక మంచి పదవికి ఆయన నోచుకోలేదు. ఎందుకు? దాని వెనక మనకి ఒక మెయిన్ కారణం వినపడుతుంది. ఆయనకి నల్గొండ జిల్లా రాజకీయాలను శాసించే కోమటిరెడ్డి బ్రదర్స్తో కొంత అంటే చెడింది. అంటే ఎప్పుడో గతంలో ఒక మీటింగ్లో మరి అంతకుముందు పార్టీని ఉద్దేశించి పార్టీలో ఉన్న లోకలోకల గురించి వాళ్ళు కోమటిరెడ్డి బ్రదర్స్ ఓపెన్గా కామెంట్లు చేస్తుండడంతో అది పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది. దాన్ని ఉద్దేశించి ఆయన మరి ఏది ADDANKI DAYAKAR గారు వాళ్ళని మీరు పార్టీలో ఉంటే ఉండండి పోతే పోండి అన్నట్టుగా అప్పుడు అనడం, అది నిజంగా కోమటిరెడ్డి ఫ్యాన్స్కి నచ్చకపోవడం, అది ఫిర్యాదులు చేయటం ADDANKI DAYAKAR పైన. ఆ తర్వాత అతని రాజకీయ ఇదికే అది ఒక పెద్ద శాపంగా పరిణమించింది అనేది చెప్తుంటారు. ఎందుకంటే ఆల్ the way అన్ని విధాల ఇప్పుడు అక్కడ ఢిల్లీలో ఎవరి మాట చెల్లుబడి అవుతుంది ఎక్కువగా కోమటిరెడ్డి బ్రదర్స్ అదే అవుతుంది అధిష్టానం దగ్గర వాస్తవాలు చూసుకుంటే. ఎందుకంటే వాళ్ళకి అప్పుడు మనీ పవర్ ఉంది మెయిన్, తర్వాత మరి లీడర్షిప్ ఉంది, జిల్లా మొత్తాన్ని వాళ్ళు ఎక్కువగా ప్రభావితం చేయగల నాయకులు అంటే కూడా ఆశ్చర్యం కాదు, అవునా కాదు? ఏ విషయానికి ఆ విషయం మాట్లాడుకుంటే వాస్తవాలు. పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా ఇతనికి ఎందుకు పదవి రాలేదంటే ఇతనికి పదవి ఇస్తే ఏకు మేకైతుడేమో, ఇతని బలం ఇదైతుడేమో, అందుకే తొక్కి పెట్టారు కోమటిరెడ్డి బ్రదర్సే అనేటటువంటిది ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా కొంతవరకు పరోక్షంగా ఇట్లా వినపడ్డాయి ఆరోపణలు. ఇది పర్ఫెక్ట్గా ఏదో నేను చూసినట్టుగా చెప్పడం కాదు, కానీ ఇది ఎంతవరకు నిజం అనేది అది మరి ఆయనకే తెలియాలి. ఏదైతే ADDANKI DAYAKAR గారికిను వాళ్ళకే తెలియాల్సి ఉంటుంది. కానీ కొంత ఇంపాక్ట్ ఉన్నదని నేను కూడా నమ్ముతాను, పూర్తిగా కాకపోయినా కూడా. ఎందుకంటే మన దగ్గర రాజకీయాలంటే కేవలం టాలెంట్, మాట్లాడే ఇది అన్నీ ఉంటేనే సరిపోదు. ఇక్కడ స్వామి భక్తి ఉండాలి, ఒక విధేయత ఉండాలి. అన్నీ ఉన్నా కూడా వాళ్ళ ఆశీస్సులు లేనిదే, పెద్దవాళ్ళ ఆశీస్సులు, పెద్దవాళ్ళు అన్నప్పుడు లైక్ కోమటిరెడ్డి బ్రదర్స్ లాంటి వాళ్ళు బలంగా ఉన్న నాయకులు, ఆర్థికంగా సామాజికంగా బలంగా ఉన్న వాళ్ళు, వాళ్ళ అనుచరులలో వాళ్ళకి అత్యంత నమ్మకంగా విధేయతగా ఉన్న వాళ్ళకే వాళ్ళు ఏదైనా హెల్ప్ చేయాల్సి వచ్చినప్పుడు చేస్తారు. అలా కాకుండా తాముతో పాటు సమవుజ్జిగా తమకు మించి ప్రతిభా సామర్థ్యాలు ఉన్న వాళ్ళని ఏ ఎవ్వరు ఎంకరేజ్ చేయరు. అది లిటరల్లీ ఫ్యాక్ట్. అది అవునా కాదు? ఎక్కడైనా ఎప్పుడైనా మన ఇండియాలో అయితే, ఇది ఏమి అమెరికా కాదు, ప్రతిభా సామర్థ్యాలకు పెద్దపీట వేసి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఆల్ థింగ్స్ని సెకండరీగా చూడటానికి. ఇక్కడ ఏంటంటే టాలెంట్లు గీలంటే సెకండరీ. సో మొత్తం మీద ఇప్పటికైనా సరే మొత్తం మీద మరి ఇక అంటే ఇప్పటి వరకు అయితే దేవుడు కరుణించిన పూజారి వరం ఇవ్వడు అన్న చందంగా ADDANKI DAYAKAR అన్నగారి విషయంలో జరిగింది. ఇక ఇప్పుడు ఎమ్మెల్సీలు ఎంపిక చేయటం, అది ఏకగ్రీవంగా ఎన్నికయ్యే అవకాశం ఉండడంతో డ్యామ్ షూర్గా ఇక ఆయన్ని ఇప్పటికి కూడా అడ్డుకుంటే అటు ఆ వర్గ పరంగా ఆయన అభిమానుల పరంగా అడ్డుకున్న వాళ్ళకి తగిన శాస్తి జరిగే అవకాశాలు ఉంటాయి ఖచ్చితంగా. ఎందుకంటే దేనికైనా ఒక పరిమితి ఉంటుంది, ఇబ్బంది పెట్టడానికైనా, ఇది చేయడానికైనా, ఈగోలు తీర్చుకోవడానికైనా. అదే ఇబ్బంది పెట్టిన వాళ్ళకి కూడా తెలుసు కాబట్టి ఇక ఈసారి అడ్డుపడితే బాగోదని చెప్పి వాళ్ళు కూడా వాళ్ళ పెద్దరికం చూపించినట్టుగా అనిపిస్తుంది నాకు. సో వాళ్ళు ఎవరు అనేది మీరు అర్థం చేసుకుంటారు, అర్థమై ఉంటుంది మీకు కూడా మొత్తం మీద. ఎనీవే ఇక mlc కాబోతున్నాడు, పార్టీకి ఒక మంచి వాయిస్ అయితే మనకి చట్టసభలో శాసనసభలో వినపడుతుంది. నిజంగా ఇది అంటే ఏ పార్టీలోనైనా సరే ప్రజల పక్షాన మాట్లాడగలిగే వాళ్ళు, మరి ప్రజా సమస్యల పట్ల అవగాహన ఉన్న వాళ్ళు, మరి తెలంగాణ చరిత్ర, మరి తెలంగాణ ఆత్మ గురించి, తెలంగాణలో ఉన్న సమస్యల గురించి తెలిసి ఉన్న వాళ్ళు చట్టసభలో ఉండాలి. అది బీజేపీ కావచ్చు, congress కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. సో అటువంటి వ్యక్తులు, ఒక నిబద్ధత కలిగిన వ్యక్తుల జాబితాగా నేను చెప్తున్నా. ఇదేదో మళ్ళీ పర్టికులర్గా congress పార్టీకి సంబంధించిన వ్యక్తి అని అట్లా అనుకోవద్దండి. సో ఈ ప్రజా సమస్యలకి గలమెత్తే నాయకులు కావాలి కదా. సో ఆ వేళ చూసినప్పుడు మంచి విద్యావంతుడు, మరి దళిత నేపథ్యంగా ఎదిగినటువంటి నాయకుడు, మంచి వాక్పటిమ ఉన్నవాడు, పార్టీ పట్ల నిబద్ధత ఉన్నవాడు, ఇట్లా ఇన్ని లక్షణాలు ఉండి కూడా పాపం ఇంతవరకు అతనికి ఏమి రాకపోవడం అనేది సరే. ఇంకొక విషయం కూడా చాటి చెబుతుంది, సంయమనం.
సంయమనం అనేక ఇప్పుడు ఎంపీగా కూడా అతను పోటీ చేస్తాడేమో పార్లమెంట్ ఎలక్షన్స్లో అనుకుంటే అతనికి సీట్ వచ్చే అవకాశం ఉంది అప్పుడు అన్నారు. తర్వాత పిసిసి ప్రెసిడెంట్ ఎన్నికలప్పుడు కూడా దళిత యాంగిల్ చూస్తే dayakar, Addanki dayakar రావచ్చు, ఎందుకంటే చీఫ్ మినిస్టర్ revanth reddy గారికి బాగా సన్నిహితుడుగా మనం చూస్తూ ఉన్నాం. అయినా కూడా ఆయన చీఫ్ మినిస్టర్ అయ్యిండు కూడా ఆయనకి ఇప్పటివరకు ఏమీ చేయలేకపోయారు. పరిస్థితులు ఒక్కోసారి అంత కాంప్లికేటెడ్గా ఉంటాయి. కేవలం పవర్ ఉన్నంత మాత్రమే ఉంటుంది, పవర్ వెనక చాలామంది ఉంటారు, ఇంపాక్ట్ ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన వాళ్ళు. సో ఆ వేలో మొత్తం మీద అయితే అన్ని అడ్డంకులు తొలగిపోయి ఇక మరి అటు congress పార్టీ ఈసారి mlc ఏ పార్టీ అయినా సరే సామాజిక వర్గాల పరంగానే చూసుకుంటారు. ఇటు vijayashanti గారిని ఎంపిక చేయడం వెనక అదే కనబడతా ఉంది congress పార్టీ. అలాగే శంకర్ నాయక్ ని ఎంపిక చేయడం వెనక మరి ఎస్టీ వాళ్ళ సామాజిక వర్గాన్ని ఇది చేయడం రిప్రజెంటేషన్గా కనబడతా ఉంది. ఇక addanki dayakar అంటే పార్టీ విధేయత ప్లస్ సామాజిక వర్గం, ఎన్ని చాలా పాజిటివ్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి ఆయన చేయడం కనుక మొత్తం అవి. తర్వాత మిత్ర పక్షం అన్ని కూడా గౌరవించింది congress, ఇక్కడ గౌరవించాలి మనం. అదే బీఆర్ఎస్ అప్పుడు మునుగోడు ఎలక్షన్స్ అప్పుడు కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏం చేశారు, సిపిఐ పార్టీ కమ్యూనిస్టులను అక్కడ ఉపయోగించుకున్నారు ఉప ఎన్నికల్లో గెలవడానికి. పోటాపోటీలు జరిగింది. అప్పుడు రాజగోపాల్ రెడ్డి గారు ఇటు congress బీజేపీ వైపు వచ్చి మరి విపరీతమైన భారతదేశంలోనే అత్యంత ఖరీదైన ఎన్నికగా ఉప ఎన్నికగా మనం చూసాం. అది దారుణం, అది వామ్మో, ఎవరు బలం వాళ్ళు చూపించడం కోసం చేసినటువంటి ఖర్చు మాటల్లో చెప్పలేనిది. అది తలుచుకుంటే అది ఒక పెద్ద చాప్టర్ అవుతుంది, ఒక డాక్యుమెంటరీ అవుతుంది. అప్పుడు అక్కడ బలంగా ఓటు బ్యాంకు కలిగినటువంటి కమ్యూనిస్టుల్ని బీఆర్ఎస్ దగ్గరికి చేర్చుకొని మరి తర్వాత అసెంబ్లీ ఎన్నికల్లో మీకు మంచిగా సీట్లు ఇస్తాం అది ఇది అని చెప్పి చివరికి కనీసం పొత్తుల్లో కూడా రానిలేదు, వాళ్ళు తరిమి కొట్టారు. కానీ congress అట్లా చేయలేదు. congress ఎన్నికలప్పుడు ఒక స్టాండ్కు నిలబడ్డారు, వాళ్ళకు ఒక సీట్ ఇచ్చారు. ఆయన కూనంనేని సాంబశివరావు గారు కొత్తగూడెం నుంచి గెలిచారు. ఆ తర్వాత మరి ఇప్పుడు అప్పుడే 2 సీట్లు డిమాండ్ చేస్తే ఇంకొక సీట్ ఎమ్మెల్సీలకు ఇస్తాంలే అని చెప్పారు. ఆ మాటకు నిలబడింది congress పార్టీ. మనం గమనించాలి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ వాళ్ళు ఉప ఎన్నికల్లో బలమైన బీజేపీ మీద అప్పుడు రాజగోపాల్ రెడ్డి మీద గెలవడం కోసం అవకాశవాదంగా వాడుకున్నారు. ఏ విషయానికి ఆ విషయం మాట్లాడదాం, అవకాశవాదంగా వాడుకున్నారు. ఏది లెఫ్ట్ పార్టీని, వామపక్షాలని వాడుకొని గెలిచారు. అతి కష్టం మీద 10,200 300 మెజారిటీ వచ్చింది. ఆ టైంలో కూడా నేను మునుగోడు వెళ్ళాను, చూసి మొత్తం మీద నేను ఒక ఛానల్కి వెళ్ళి దీని మీద చర్చించినప్పుడు సుమారు మెజారిటీ ఎంత వస్తుందని చెప్పినప్పుడు 10,000కు తగ్గకుండా వస్తుంది అని నేను చెప్పడం జరిగింది బీఆర్ఎస్. అప్పుడు అక్కడ పరిస్థితులు అలా ఉన్నాయి అప్పుడు. ఎందుకంటే బీఆర్ఎస్ లీడర్లు మొత్తం ఇలా బాగా వేశారు, ఎట్లయినా సావో రేవో గెలవాలి, ఒకవేళ బీజేపీ గెలిస్తే ఇక అయిపోయింది బీఆర్ఎస్ అని చెప్పి ఒక నినాదం మొదలు పెడతారని భయంతో సర్వశక్తులు ఒడ్డి అనే దానికి తగ్గకుండా ఖర్చుల విషయంలో బీజేపీకి తగ్గకుండా విపరీతంగా పెట్టి మొత్తం మీద అయితే లెఫ్ట్ పార్టీల ఇదితోనే గట్టెక్కారు, అది వాస్తవం అది. కానీ తర్వాత ఏం చేశారు, వాడెక్కాక వాడమల్లయ్య వాడు దిగిన తర్వాత బోడి మల్లయ్య అన్నట్టుగా చేసింది కేసీఆర్. తర్వాత ఏదో ఏదో అవసరం తీరిన తర్వాత అల్లుడు ఏదో అంటారు కదా, అట్లా కేసీఆర్ ఎప్పుడు అంతే, ఒక స్టాండ్ ఉండదు ఆయనకి. అవకాశవాదంలో ఎక్స్పర్ట్ అందులో ఆయన. కానీ congress అలా చేయలేదు. ఇప్పుడు mlc ఇది కూడా వాళ్ళు ఇస్తా ఉన్నట్టుగా ఇచ్చారు. సమ్ సత్య యాదవ ఎవరు పేరు, మొత్తం మీద ఒక మిత్రపక్షానికి కూడా మిత్రధర్మాన్ని పాటించారు. మొత్తం మీద సామాజిక సమీకరణలు కావచ్చు, మొత్తం మీద ఇది కావచ్చు. అఫ్కోర్స్ శాసనసభలో ఇప్పటికీ ఎమ్మెల్సీల పరంగా చూసినప్పుడు సంఖ్యాబలం బీఆర్ఎస్కే ఎక్కువ ఉంది, 20 సీట్లు ఉన్నాయి. కాంగ్రెస్కు 14 ఉన్నట్టు ఉన్నాయి, బీజేపీ ఒక 3 అయినట్టు ఉన్నాయి. ఒక టీచర్ mlc ఉన్నారు మొన్న ఎన్నికైన ఆయన. మొత్తం మీద అయితే ఇది ఏదేమైనా కూడా ADDANKI DAYAKAR అన్నగారికి మొత్తం మీద mlc రావడం, ఆయన ఎన్నిక కావడంగా నామినలే, పెద్ద ఎన్నికలు కూడా ఉండేది లేదు దీనికి సంబంధించినంత వరకు. అక్కడ 5గురు ఉంటే ఎన్నికలు జరపాల్సి వచ్చేది, 5గురు లేరు, 5గురు కంటే తక్కువ ఉన్నప్పుడు ఎన్నికలు జరపకుండానే ఏకగ్రీవంగా ఎన్నుకునే అవకాశం ఉంది. కాబట్టి ఆ వేలో ఇప్పుడు ఇక ఏ విధమైన అడ్డంకులు లేకుండా ఈయన ఖచ్చితంగా మరి ఈ ఎమ్మెల్సీగా అడుగుపెట్టి ప్రజాపక్షాన్ని నిలబడతారని చెప్పి అయితే ఆశిద్దాం. ఒక విషయాన్ని కూడా తెలియజెప్తుంది, ఏ పార్టీ వాళ్ళైనా సరే పార్టీని నమ్ముకుని ఆ పార్టీకి నిబద్ధతతో ఉంటే సంయమానంగా, ఎందుకంటే చాలా సందర్భాలు ఆయన వెళ్ళిపోవచ్చు, బయటికి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి, వెళ్ళిపోతాడేమో అనుకున్నారు కూడా. ఏదో ADDANKI DAYAKAR ఆయనకి సీట్ వస్తుంది అనుకున్న ప్రతి సమయంలో లాస్ట్ మినిట్లో అది తప్పిపోయేది. ఆ టైంలో వెళ్ళిపోతాడేమో పార్టీని విడిచిపెట్టి అని చెప్పి అనుకున్నాం. కానీ ఎదురు సమయం ఓపికగా ఒక పేషెన్స్ కలిగి ఉండి ఎదురు చూస్తే, నిజాయితీగా పనిచేసుకుంటూ పోతే ఖచ్చితంగా పదవులు వరిస్తాయి, ఎప్పటికైనా మంచి ఫలితం వస్తుంది అని చెప్పడానికి ADDANKI DAYAKAR అన్న గారి యొక్క ఒక Political journey ఒక ఎగ్జాంపుల్గా కూడా నాకు అనిపించింది. సరే, మీకేమనిపించింది ఏంటనేది కింద కామెంటరీ అదే మీ వ్యాఖ్యల రూపంలో రాస్తే బాగుంటుంది.